శ్రీమా త్రీ నమ శ్రీ గురుభ్యో భూ నమ మన ఛానల్కు స్వాగతం మరో ఇరవై నాలుగు గంటల్లో వారికి ఒక స్త్రీ వల్ల భారీ మార్పులు రాబోతూ ఉన్నాయి ఆ స్త్రీ ఎవరో తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి అదేవిధంగా ఈ యొక్క వారికి జాగ్రత్తగా ఉండడం అనేది కూడా ఎంతో అవసరం అయితే మరో ఇరవై నాలుగు గంటల్లో వారి యొక్క జీవితంలో ఒక స్త్రీ వల్ల వచ్చే మార్పులు ఏమిటి అలాగే మిగిలిన అంశాల్లో ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి అనే పూర్తి విషయాలను అన్నీ కూడా ఇప్పుడు ఈ రోజు ఈ వీడియో మనం వివరంగా తెలుసుకుందాం కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది అలాగే మేము ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది ఇక వివరాలకు వెళ్తే కనుక ఏడవ రాశి తులారాశి నక్షత్రం మూడు నాలుగు పాదాలు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విశాఖ నక్షత్రం మూడు నాలుగు పాదాలు మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు తులరాశికి చెందుతాయి ఈ రాశికి అధిపతి శుక్రుడు ఈ యొక్క తులరాశి జాతకులు అలంకార ప్రియులు ఈ రాశికి చెందిన వారు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పరుడు వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు తులరాశి వారు తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను అధిరోహిస్తారు ఈ రాశిలో పుట్టినవారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు తమ జీవితంలో ఎదురై అపజయాలకు కృంగిపోకుండా అత్యంత నేర్పుతో ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి సక్సెస్ను సాధిస్తారు ఎంతగానో శ్రమించి కష్టపడి వీరు తమ జీవితంలో పైకి వస్తారు వీరి యొక్క ఆలోచనను ఎవరితోనూ పంచుకోరు ఇక తుల రాశి వారు ఇతరులకు యుక్తులకు అసలు లొంగరు ఈ రాశి వారికి ప్రజాకర్షణ అనేది ఎక్కువగా ఉంటుంది ప్రజలకు సంబంధించిన విద్య వృత్తి ఉద్యోగం వ్యాపార వ్యాపకాలు బాగా రాణిస్తారు ఇక ముఖ్యంగా తులరాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం ఈ రాశి వారు ఆర్థిక పరమైన క్రమశిక్షణ కలిగి ధనాన్ని బాగా సంపాదిస్తారు డబ్బులను పొదుపు చేస్తారు తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు తుల రాశి వారికి దాన ధర్మాలు చేయాలి అనే కోరిక ఎక్కువగా ఉంటుంది ఏ విషయమైనా సరే సునిశ్చితంగా న్యాయబద్ధంగా ఆలోచించి సరైన తీర్పును ఇస్తారు ఇక తుల రాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం అనేది వీరికి కలిసి వస్తుంది ఈ రాశి వారు జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తారు వీరు తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు ఇక ముఖ్యంగా తులరాశి వారి యొక్క ఇంట్లోని కుటుంబ సభ్యులైన ఒక స్త్రీ కారణంగా మీ బంధువులతో గొడవలు అనేవి తలెత్తే పరిస్థితులు కనిపిస్తున్నాయి కాబట్టి ఎంతైనా జాగ్రత్త వహించడం చాలా అవసరమని చెప్పుకోవచ్చు అంటే మీ యొక్క జీవిత భాగస్వామికి సపోర్ట్ చేస్తూ మీరు మీ యొక్క ఆత్మీయులతో బంధువులతో గొడవలకు దిగే అవకాశాలు అయితే ఈ సమయంలో కనిపిస్తున్నాయి కాబట్టి తులరాశి వారికి చెందినటువంటి పురుషులు ఎవరైతే ఉంటారో వారు ఈ విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క మద్దతు అనేది మీకు అన్ని రంగలడు విశేషంగా ఉంటుంది అదేవిధంగా ఆమెతో మీ యొక్క బాండింగ్ అనేది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది అయినప్పటికీ వారి పట్ల మీకు ఈ సమయంలో మీ బంధువులతో విభేదాలు వచ్చేటటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయని చెప్పుకోవచ్చు ఇక్కడ తప్పు ఎవరిదైనా కావచ్చు కానీ స్త్రీ మూలకంగా అంటే ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామి కారణంగా మీకు ఎంతగానో సన్నిహితులుగా ఉండే బంధువులతో లేనిపోని గొడవలు అయితే తలెత్తేటువంటి పరిస్థితులు ఈ సమయంలో కనిపిస్తున్నాయి కాబట్టి ఈ విషయంలో తులారాశి వారు ఎంతైనా జాగ్రత్తగా ఉండాలి మీరు మీ బంధువులను కాపాడుకునే ప్రయత్నాలు చేయండి కుటుంబ సభ్యులకు ప్రిఫరెన్స్ ఇవ్వడం అనేది అవసరమే కానీ న్యాయం అలాగే అన్యాయం గురించి మీరు పూర్తిగా ఆలోచించి డిసిషన్ తీసుకోవాలి ఎప్పుడు కూడా మీరు న్యాయ అన్యాయాల గురించి ఆలోచించకుండా తమ కుటుంబ సభ్యులకు కొంతమంది సపోర్ట్ అనేది చేస్తూ ఉంటారు ఈ విధంగా కాకుండా ఎవరిది రైట్ ఎవరిది రాంగ్ అనేది ఆలోచించిన తర్వాతనే మీరు నిర్ణయం తీసుకోవాలి అంతేకాకుండా ఎవరిని దూషించే విధంగా మీరు మాట్లాడకూడదు ఒకవేళ మీ యొక్క జీవిత భాగస్వామిదే తప్పు ఉన్నట్లుగా మీకు కనిపిస్తే కనుక తనని అందరి ముందు అవమానించడం లాంటి పనులు చేయకుండా ఆ గొడవను అక్కడే ఆపడానికి ప్రయత్నం చేయండి ఆ తర్వాత ఒంటరిగా ఉన్నప్పుడు తనకు నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేయండి అదేవిధంగా మీ బంధువుల తప్పు ఉన్నట్టయితే కనుక మీకు ఆ తప్పు కనిపించినా కానీ అలాగే ఇద్దరిని కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయండి ఆ తర్వాత వీరు చూసుకొని వారికి నచ్చ చెప్పడానికి మీరు ప్రయత్నం చేయండి ఈ విధంగా తుల రాసేవారు గొడవలు తగ్గించడానికి ప్రయత్నం చేయండి కానీ గొడవలను పెంచడానికి మాత్రం మీరు ప్రయత్నం అస్సలు చేయకూడదు అంటే కొంతమంది ఏ విధంగా ఉంటారు అంటే వారి వల్ల మన ఫ్యామిలీ ఎప్పుడు కూడా దిగజారిపోయేటటువంటి పరిస్థితి అయితే వస్తుంది అది బంధువులు కావచ్చు మన ఆత్మీయులు కావచ్చు లేదంటే తోటి వ్యక్తులు కావచ్చు అలాగే ఎంతో సన్నిహితంగా ఉండే వ్యక్తుల వల్ల మన యొక్క కుటుంబంలో అంతేకాకుండా మన కుటుంబం యొక్క నాశనాన్ని కోరుకునే వారు ఉంటారు అలాంటి వ్యక్తులు ఒకవేళ మీ యొక్క బంధువులు అయినట్లయితే వారిని మీరు దూరంగా ఉంచడమే చాలా ఉత్తమం ఈ విధంగా తులారాశి వారు జీవిత భాగస్వామి వల్ల మాత్రం సన్నిహితులతో బంధువులతో గొడవలు వచ్చేటటువంటి పరిస్థితులు ఈ సమయంలో కనిపిస్తున్నాయి కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండడం ఎంతైనా మంచిది అలాగని ఎవరు ఎలాంటి వారు గుడి తెరిగి మసులుకోవడం కూడా చాలా అంటే చాలా ఉత్తమం కాబట్టి తులారాశివారి మీ యొక్క బంధాలను కాపాడుకోవడం కోసం మీ వంతు ప్రయత్నం చేయండి ఒకవేళ అటువంటి వ్యక్తుల వల్ల మాత్రం మీ కుటుంబానికి ఏదైనా ప్రమాదం ఉందని అనిపిస్తే అలాంటి వ్యక్తులను దూరంగా ఉంచడానికి కూడా ప్రయత్నం చేయండి ఇక వారికి ఈ సమయంలో ఆ శివయ్య ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది అలాగే లక్ష్మీ సహస్రనామ పారాయణం కూడా మీకు ఉత్తమమైన శుభ ఫలితాలను ఇస్తుంది అదేవిధంగా వారు లక్ష్మీదేవిని ప్రతిరోజు కనుక పూజించినట్టయితే సకల శుభాలు కలుగుతాయి అలాగే ఆర్థిక పరంగా మీరు ఎంతో ఉన్నతమైన స్థానాలకు వెళ్ళగలుగుతారు చూసారు కదండి మరో ఇరవై నాలుగు గంటల్లో తులరాశి వారి జీవితంలో ఒక స్త్రీ కారణంగా ఎలాంటి మార్పులు రాబోతున్నాయి అలాగే ఆ స్త్రీ ఎవరు అనే పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెలైకన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి థ్యాంక్స్ ఫర్ వాచింగ్